తూర్పున ప్రవహించే నదులు, అందులో కృష్ణా నది గురించి తెలుసుకుందాము. జన్మస్థలం మహారాష్ట్రలోని పశ్చిమ కనుమలలో మహాబలేశ్వరం వద్ద జన్మిస్తుంది. కృష్ణానది పొడవు పద్నాలుగు వందల కిమి. ఆంధ్రప్రదేశ్లో ప్రవహించే దూరం నాలుగు వందల ఎనభై ఐదు కిమి. తెలంగాణలో ప్రవహించే దూరం రెండు వందల ముప్పై ఐదు కిమి. ప్రవహించే రాష్ట్రాలు మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో ప్రవహించే జిల్లాలు కర్నూలు, నంద్యాల, పల్నాడు, గుంటూరు, ఎన్టీఆర్, కృష్ణా. తెలంగాణలో ప్రవహించే జిల్లాలు నారాయణపేట, జోగులాంబ, గద్వాల్, వనపర్తి, నాగర్ కర్నూల్, నల్గొండ, సూర్యాపేట. ముఖద్వారాలు కృష్ణానది జిల్లా హంసలదీవి అనే ప్రాంతంలో బంగాళాఖాతంలో కలుస్తుంది. కృష్ణానదికి కుడివైపున్న ఉపనదులు వెన్న, కోయిన, పంచగంగ, దూదగంగ, ఘటప్రభ, మలప్రభ, తుంగభద్ర. ఎడంవైపు ఉపనదులు భీమా, డిండి, మూసి, పాలేరు, మున్నేరు. నెక్స్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి పెన్నా నది. జన్మస్థలం కర్ణాటక రాష్ట్రంలో నందిదుర్గ కొండల్లో జన్మిస్తుంది. పెన్నా నది పొడవు ఐదు వందల తొంభై ఏడు కిమి. ఆంధ్రప్రదేశ్లో ప్రవహించే దూరం ఐదు వందల ముప్పై ఆరు కిమి. ప్రవహించే రాష్ట్రాలు కర్ణాటక, ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో ప్రవహించే జిల్లాలు శ్రీ సత్యసాయి, అనంతపురం, వైఎస్ఆర్ కడప, నెల్లూరు. ముఖద్వారం నెల్లూరు జిల్లాలో ఊటుకూరు వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. కుడివైపు ఉపనదులు జయమంగళి, చిత్రావతి, పాపాగ్ని, చెయ్యేరు. ఎడంవైపు ఉపనదులు కుందేరు, సంగిలేరు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.